పూర్వాభాద్ర నక్షత్రం వెళ్ళినట్టయితే ఇది కూడా శుభమైనటువంటిదే, కానీ సామాన్యమైనటువంటి ఒక చిన్న దోషం ఉంటుంది. ఆద్యవేక్షణము అంటే తైలాన్వేక్షణ, నూనెలో ముఖం చూసుకోవడము, ఆంజనేయ స్వామికో శివుడికో అభిషేకం చేయించుకోవడం వల్ల ఈ దోషాలు ఈ యొక్క నక్షత్రంలో ఏ పాదములో పుట్టినప్పటికైనా దీంతో వెళ్ళిపోతాయి. ఇకపోతే ఈ పూర్వాభద్ర నక్షత్రంలో పుట్టినటువంటి ఒక వ్యక్తులు వ్యసనపరులు, రకరకాల వ్యసనాలతో కూడుకొని ఉంటారు. ఒక్క వ్యసనం వీళ్ళకి సరిపోదు, రకరకాలైన యొక్క వ్యసనాలతో వీళ్ళు కూడుకొని ఉంటారు ఈ పూర్వభద్ర నక్షత్రంలో పుట్టినటువంటి ఒక వ్యక్తులు. వీళ్ళు సామాన్యంగా స్త్రీలోలులై ఉంటారు. ఇంట్లో భార్య ఉన్నప్పటికీ ఇంకో ఆవిడతో కాపురం చేయడానికి సిద్ధంగా ఉంటారు వీళ్ళు. తర్వాత నేర స్వభావం ఉంటుంది వీళ్ళకు. ఒకరిని కొట్టాలి, తిట్టాలి, హత్యలు చేయడానికైనా వీళ్ళు వెనకాడకుండా ఉండబడేటువంటి ఒక వ్యక్తులు ఈ పూర్వభద్ర నక్షత్రంలో జన్మించినటువంటి ఒక వ్యక్తులు. ఇక వీళ్ళకు ఆత్మస్థుతి, వీళ్ళు మనకు లొంగాలి అంటే ఆత్మస్థుతి చేయాలి ఉంటుంది. అంటే అరే నీకంటే ఎక్కువ వాడే వేరే వాడు లేడురా, నువ్వే భగవంతుడవు, నీతోటి అన్ని కార్యక్రమాలు అని చెప్పి వీళ్ళను మనం పొగుడుతూ ఉంటే వాళ్ళు అప్పుడు లొంగుతుంటారు. ఆత్మస్థుతి వీళ్ళకి ఎక్కువగా తనను తాను పొగుడుతుంటారు. ఎవరికి ముందర పోయినప్పుడు నేను ఈ కార్యక్రమాలు చేశాను, ఇన్ని చేశాను, అది చేశాను, ఇది చేశాను, నాకు వీడు తెలుసు, నాకు వాడు తెలుసు అని చెప్పి గప్పాలు కొట్టుకుంటూ ఆడంబరంగా మాట్లాడుకుంటూ పనులు వెళ్ళదీసుకునేటువంటి ఒక వ్యక్తులు మోసకారులు. కాబట్టి ఈ పూర్వభద్ర నక్షత్రంలో పుట్టినటువంటి ఒక వ్యక్తుల చేత మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. మనం లోబర్చుకోవడానికి ప్రయత్నం చేస్తుంటారు. ఇన్ని బాగానే చెప్తున్నారు గురువు గారు, మరి వాళ్ళ నక్షత్రాలు మనకేం తెలుస్తాయి అంటే వాళ్ళు మాట్లాడేటువంటి ఒక మాటలను బట్టి వాళ్ళ యొక్క గుణాన్ని తెలుసుకొని మనం జాగ్రత్తగా మసులుకోవాలి. ఎవరు నా నక్షత్రం ఇదని చెప్పి ఎవరు చెప్పుకోరు. నా నక్షత్రం ఇది, నా గుణం ఇదని చెప్పి నేను కూడా చెప్పుకోను. కాకపోతే మాట్లాడే యొక్క సమయంలో వారి యొక్క గుణాలను అర్థం చేసుకో. ఇప్పుడు ఎక్కువగా ఆడంబరంగా మాట్లాడుతున్నారు, గొప్పలు చెప్పుకుంటున్నాడు, గొప్పలుగా పోతున్నాడంటే ఆహా వాడు ఫలానా నక్షత్రంలో పుట్టిన ఒక వ్యక్తి అయి ఉంటాడు, కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి, లొంగకుండా ఉండాలి అని చెప్పేటువంటి ఒక ఆలోచనలో మనం పోతూ ఉండాలి. ఇక ఈ పూర్వభద్ర నక్షత్రానికి అజయ్ కపాదుడు అంటే బ్రహ్మదేవుడే ఒక రకంగా. విష్ణువు శివుడు అని చెప్పి ఎవరంటారు? అజయ్ కపాదుని బ్రహ్మ అని కొందరంటారు. అతను బ్రహ్మని అనుకుందాం, అతనికి బ్రహ్మ అధిపతి, నక్షత్రాధిపతి ఇది. ఇక నక్షత్రానికి అధిపతి అయినప్పుడు ఈ పూర్వభద్ర నక్షత్రానికి నక్షత్రాధిపతి గురువు అవుతున్నాడు. గురువు అవుతున్నాడు కాబట్టి గురువు యొక్క గుణాలు, విద్యలు అవన్నీ కూడా వస్తాయి. కానీ మోసం చేయడం అనేటువంటి ఒకటి ఎక్కువగా ఉంటుంది. గురువు అధిపతి. తర్వాత ఈ పూర్వభాద్ర నక్షత్రానికి మామిడి చెట్టు, మామిడి పండు, మామిడి చెట్టు అధిపతి. మామిడి పండు ఎలాగా తింటే తీయగా ఉంటుందో చేస్తుందో, దానివల్ల షుగర్ ఎలా పెరిగిపోతుందో అందరికీ తెలుసు. అలాగే వీళ్ళు కూడా తీయగా మాట్లాడి మనం మోసం చేయడానికి పనిచేస్తారు. చూడండి, పెద్దలు ఒక్కో దానికి ఒక్కొక్కటి ఎలా ఎలా సమకూర్చారో. ఇక పూర్వభద్ర నక్షత్రం నుంచి స్వామివారికి నమస్కారం చేసుకొని సామాన్య శాంతి చేసుకొని అజైక పదు అంటే శివుణ్ణి ఆరాధన చేయడం వల్ల లేదా గురువును ఆరాధన చేయడం వల్ల, గురువు అంటే దక్షిణామూర్తి కానీ తర్వాత శివుణ్ణి కానీ మనము సేవించడం వల్ల మన జాతకరీత్యా వచ్చినటువంటి యొక్క దోషాలు పోవడానికి ఆస్కారం ఏర్పడుతూ ఉంటుంది.